కళాపెలయ్య గారు కస్తూరి అడుగుతున్నారు నానా అంటే మూల గురిగలో ముత్యాల సరాలున్నాయి తీసుకోమన్నట్టు. ఇక మరి కేశిరావయ్య పదవిని హరీశమయ్య అడుగుతుండట. అవ్వ, ఇది ఎక్కడ చిత్రంలో ఏం కథ మరి కేశిరావయ్యకు పానం ఎట్టుండాలిగా. ఆ ఇక ఈ కథ ఏందో ఇనురు, ఏమంటుండవు హరీశమయ్య?
నేను మామూలు మనిషిని కాదు, నన్ను ఆరడుగుల అందగాడే అనుకుంటున్నారు కానీ నా అసలు సంగతి మీకు తెలియదు. మీకు పెత్తానం చెయ్యరాకపోతే నాకు ముఖ్యమంత్రి పదవి ఇయ్యిర్రి, నా తడాఖా ఏందో చూపిస్తా, అంత తిప్పుకొస్తా అని అనుకొస్తుండుల్లా మాజీ మంత్రి హరీష్ రావు. ఇగో ఇనుర్రి ఏమంటుండో.
ఎస్, ఇప్పుడు కూడా అవకాశం ఉంది. ఇంజనీర్లు చెప్తున్నారు, వాళ్ళకి చేత కాకపోతే ప్రభుత్వాన్ని మాకు అప్పచెప్పమనండి, వాళ్ళని తప్పుకోమనండి, మేము చేసి చూపిస్తాం. అవునే దిగుమను, రేవంత్ రెడ్డి రాజీనామా చేయమని నేను ఎక్కి చేపిస్తాను. రేవంత్ రెడ్డి రాజీనామా చేయమను నన్ను, నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేను చేసి చూపిస్తాను. నాకు బాధ్యత ఇస్తా అంటే I'm ready to take it. ఆయన చేత కాదు హరీష్ రావు నువ్వు చేయంటే చేసి చూపిస్తా.
ఇక ఈ ముచ్చట విన్నాక కేశరావు పానం ఎంత కొట్టుకుంటుందో నుల్లా. అరే నా ముఖ్యమంత్రి పదవికి అడ్డం వస్తుండేంది హరీష్ రావు, నాకు కుర్చీ పోయినాక దినదిన గండంగా సచ్చి బతుకుతుంటే జనాల మెప్పు పొందుతందుకు కుంటికాలుతోటే మీటింగులకు పోయి జనాల మెప్పు పొంది ఇక ఎటునో గట్ట ఎమ్మెల్యేలను తారుమారు చేసి మళ్ళా సీఎం అవుదామని నేను అనుకుంటుంటే హరీష్ రావు నాకు పోటీకి వస్తుండేందురో దేవుడా అని ఒకటే మనసులో మనాది పెట్టుకొని రంది పడుతున్నాడు పాపం సారు.